హాయ్ వర్స్, ఈ వీడియోలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. నేటి అర్ధరాత్రి నుంచి ఇంటికే పంపిణీ అయితే చేయబోతున్నారు. గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ డిసిజన్ అయితే తీసుకున్నారు. ఇంటి వద్దకే వచ్చి ఎందుకు డెలివరీ చేస్తున్నారు, నేటి అర్ధరాత్రి నుంచి ఎందుకు ఇది అమలు అవ్వబోతుంది, ఈ వివరాలు తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూసి లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పుడు మన పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే, సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేటి అర్ధరాత్రి నుంచి తీపి కబురు అయితే తీసుకురాబోతున్నారు. ఇంటి వద్దకే డెలివరీ చేయాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏపీఆర్టీసీ యాజమాన్యం ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అంటే ఇప్పటి నుంచి కార్గో ద్వారా ఎవరైతే డెలివరీస్ పెట్టుకోవాలనుకుంటున్నారో, అంటే చేయాలనుకుంటున్నారో, సో వారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అంటే కార్గో ద్వారా ఎవరైతే వస్తువులు పంపించాలనుకుంటున్నారో ఆ వస్తువులకి మొదటి 3 డెలివరీస్, ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం బస్ కార్గో స్టేషన్కి వెళ్ళి మనం ఒక లొకేషన్కి పంపించాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి నుంచి అలా కాకుండా కార్గో నుంచి ఎవరైతే పంపాలనుకుంటున్నారో ఇంటి వద్ద నుంచే కార్గోకి డెలివరీ, కార్గో ద్వారా ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్కి పంపించే సదుపాయం అయితే కలుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఏ రోజుకి ఆ రోజే, ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం ఒక కార్గోకి డెలివరీ చేయాలనుకున్నప్పుడు మీరు ఆ రిక్వెస్ట్ రేజ్ చేస్తే వాళ్ళు హాఫ్ అన్ అవర్లో వచ్చి పికప్ చేసుకొని కార్గో ద్వారా ఆ బస్కు వేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ అక్కడికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఆ రీచ్ అయిన వెంటనే వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి కూడా డెలివరీ చేయడం జరుగుతుంది. ఇట్లా మనకి చేసే అవకాశం నేటి అర్ధరాత్రి నుంచి ఇలా చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీన్ని మొదటగా ప్రాజెక్ట్ కింద ఏం చేస్తున్నారంటే విజయవాడ టు వైజాగ్ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ హైదరాబాదు, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ని అమలు చేయబోతాము అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. అంటే మొదటి 3 డెలివరీస్కి మాత్రం ఎటువంటి ఛార్జెస్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు, తర్వాత నుంచి అయితే పే చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అంటే కార్గో ద్వారా మనకి మొదటగా ఏదైతే ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్ కార్గో ద్వారా ఏదైతే పే చేసిన అమౌంట్ పే చేయాలి, కానీ డెలివరీకి అవసరం లేదని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఏదేమైనా ఓవరాల్గా ఇక్కడ మనకి ప్రతిరోజు ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇంకింత ఆదాయం పెరుగుతుందని చెప్పేసి ఏపీఆర్టీసీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం రావడం జరుగుతుంది. చూద్దాం, ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.